అర్థమవుతుంది మనకి. మొట్టమొదటి టాపిక్లో టాపిక్ అంతా కూడా ఒక పదిహేను ఇరవై పేజీలు ఉంటుంది. నేను జస్ట్ ఒక రెండు రెండు పారాగ్రాఫ్లు రాశాను దాన్ని. తాను సురక్షితంగా ఉండాలని, గొప్పవారు కావాలని అనే అభిలాష మనలో స్వతంత్ర ఆలోచనకు అడ్డుకట్ట వేస్తుంది. మనలోని జిజ్ఞాస తగ్గి సహజత్వం పోయి భయం ఏర్పడుతుంది. ఈ భయంతో భిన్నంగా ఉండటానికి భయపడతాం. దీనికి కారణం మనం పొందిన విద్య, మనం పెంపబడినటువంటి తీరు. తటస్థంగా, నిష్పక్షపాతంగా, లోతుగా మానవ సమస్యలను చూడగలగాలి. తన గురించి తాను తెలుసుకుంటే మానసిక విప్లవం వస్తుంది. మనం విప్లవం కోసం ఎన్నో అంశాలు గమనిస్తూ ఉంటాం. మన అంతరంగంలో ఏం జరుగుతుందో క్లియర్గా మనకు తెలిసిపోతే అక్కడి నుంచే రివల్యూషన్ మొదలవుతుంది అంటాడు. దీన్నే ఆయన ఒక పేరుతో పిలుస్తాడు, జాగృతమై ఉన్న తెలివినే అంతర్వాణి అని అనవచ్చు. ప్రతి మనిషికి కూడా ఇన్నర్ వాయిస్ ఉంటుంది. ఆ ఇన్నర్ వాయిస్ అంటే నీకు చెప్తా ఉంటుంది ఇన్నర్ వాయిస్ నీ గురించి నీకు. ఆ అంతర్వాణి నువ్వు కనుక గమనించగలిగితే నీలో విప్లవం వచ్చేసినట్టే. అది చెప్తున్న విషయం నీకు అర్థం కాకపోవడం వల్ల, నువ్వు దాన్ని గమనించకపోవడం వల్ల, ఫోకస్ పెట్టకపోవడం వల్ల నువ్వు వేరే ఏవో పనులు చేస్తూ ఉంటావు. అది పాపం చెప్తూనే ఉంటుంది లోపల. దాన్ని మనం బుద్ధి అంటుంటాం. But higher end of word అంతర్వాణి. జీవితం యొక్క పరమార్థాన్ని మనం తెలుసుకోకపోతే మన చదువు వ్యర్థం. విద్య జీవితం పట్ల సమగ్ర దృష్టి అలవరుచుకోవడంలో తోడ్పడాలి. సమగ్రమైన తెలివి తెలివిని విద్య జాగృతం చేయాలి. సరి అయిన విద్యను తెలుసుకోవాలంటే జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలి. జీవితం గురించి సమగ్ర అవగాహన కలిగించేది ప్రేమ మాత్రమే. మన విద్యా విధానము సామర్థ్యాన్ని పెంపొందించుకుని పోటీ పట్టాన్ని నేర్పుతుంది. విద్య అంటే జీవితం యొక్క పదార్థాన్ని, పరమార్థాన్ని దాని యొక్క సమగ్ర రూపంలో చూడటం. విద్య యొక్క కర్తవ్యం ప్రజ్ఞావంతులైన సమగ్ర మానవులను, పూర్ణ పురుషులను సృష్టించడం. తెలివి అంటే